బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం మే 13న ఎలక్షన్ డ్యూటీకి వచ్చిన సిఆర్పీఎఫ్ పోలీసులు ముగ్గురు వ్యక్తులు ఎలక్షన్ డ్యూటీ అయిన తర్వాత సివిల్ డ్రెస్ లో చెరుకుపల్లి సెంటర్లో ఉన్న అభిరుచి రెస్టారెంట్ నందు తిని బిల్లు చెల్లించమని అడిగిన యజమానితో గొడవ పెట్టుకున్నారు. రెస్టారెంట్ నందు సామాన్లు ధ్వంసం చేసి పైగా యజమానిపై చేయి చేసుకున్నారు. అక్కడ పనిచేస్తున్న వంట మాస్టర్ని మరియు పలువురు వ్యక్తులపై దాడి చేసి అరాచకం సృష్టించారు. హడావుడిగా గ్రామ ప్రజలు రెస్టారెంట్ వద్దకు చేరుకున్నారు. హోటల్ యజమాని పోలీసులకు ఫిర్యాదు చేయగా స్థానిక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వారిని అదుపులోకి తీసుకున్నారు. వివరాలు ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది.